సార్, నా కాన్స్టిట్యున్సీలో ఇంకొక కోరిక సార్, నా కోరిక సార్, మా కరీంనగర్ నిజామాబాద్ జిల్లాల నుండి ఈ వారికి తెలుసు, ఈ గల్ఫ్కి పోతారు సార్. వాళ్ళు నిరుద్యోగ యువత ఉపాధి కోసం గల్ఫ్కి పోతారు. అయితే చాలామంది పోతారు. నా కాన్స్టిట్యున్సీలో కూడా చాలామంది ఉంటారు సార్. 18,000 మంది ఈరోజు గల్ఫ్లో నా కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్నారు. అట్లా రెగ్యులర్గా పోతూ ఉంటారు. అయితే సార్, మెయిన్ నిజామాబాద్ అండ్ కరీంనగర్లో ఎక్కువ ఉంటుంది సార్. అయితే సార్, అక్కడ నేను ఆర్ఎండ్బి మినిస్టర్గా ఉన్నప్పుడు నాకనే సంస్థ ఉంటుంది సార్ ఆర్ఎన్బిలో. ఆ నాకనే సంస్థ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని పెడుతుంది. వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఈ యువకులకు ట్రైనింగ్ ఇప్పించి, అంటే ప్లంబర్గా కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, పెయింటర్గా కావచ్చు, ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళకి గల్ఫ్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు మంచి జీతాలు వస్తాయి, ఉద్యోగాలు దొరుకుతాయి. సో అట్లా ట్రైనింగ్ ఇప్పించాలని చెప్పి కొద్దిగా నేను మినిస్టర్, ఆర్ఎండ్బి మినిస్టర్ని కాబట్టి నాకు నా సంస్థ నా అధీనంలో ఉంటుంది కాబట్టి కాన్స్టిట్యున్సీలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని 5 కోట్ల రూపాయలకు మంజూరు చేసినాం సార్. అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మంజూరు చేసుకున్నాము, భూమి పూజ చేసినాము, టెండర్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది సార్. సార్, మీకు నా విజ్ఞప్తి, దయచేసి ఇది నిరుద్యోగ యువతకు సంబంధించిన విషయం, మీ ద్వారా నేను ఆర్ఎండ్బి శాఖ మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా, దయచేసి దాన్ని రీస్టోర్ చేయండి. ఒక centre sir, skill develop centre just 5 కోట్ల రూపాయలు సార్. మీరు ఇప్పుడు నేనేమనుకున్నానంటే యాజ్ ఏ పైలట్ ప్రాజెక్ట్గా ఒక కాన్స్టిట్యున్సీలో చూద్దాం, చూసి ఒకవేళ ఇది మంచిగా ఉంటే అన్ని కాన్స్టిట్యున్సీలో పెట్టిన తప్పులు అంటే అన్ని కాన్స్టిట్యున్సీలో ఉండరు సార్. అది చాలా తక్కువ, అంటే అదే స్కిల్ డెవలప్ సెంటర్లు ఈ బిల్డింగ్ కోసం అట్లా అన్ని కాన్స్టిట్యున్సీలో చేద్దాం అనుకున్నాం సార్.
ప్రశాంత్ రెడ్డి గారు.
అనుకొని చేశాను. ఇదొకటి దయచేసి తమ ద్వారా నేను ఆర్ఎండ్బి శాఖ మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష.